Audio Jungle.
అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూం ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలి, BJP demand. Are and B D E గారికి వినతి పత్రం అందజేసిన లబ్ధిదారులు మరియు బీజేపీ నాయకులు. అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూం ఇండ్లను పూర్తి చేసి ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం, బీజేపీ హెచ్చరిక. ఈ రోజు హుస్నాబాద్ పట్టణంలోని సమీకృత భవనంలోని are and B D E Narender అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూం ఇండ్లను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు మరియు బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు, బీజేపీ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం పట్టణంలోని శివారిలో డబుల్ బెడ్ రూం ఇండ్ల కట్టి తొంభై ఆరు మందికి మంజూరైన లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు. కానీ స్లాబ్, గోడలు పెట్టి అసంపూర్తిగా ఉంచారు. దాంట్లో లబ్ధిదారులు ఉండాలంటే కనీస సౌకర్యాలు లేవు. ఫ్లోరింగ్, కిటికీలు, డోర్లు, కరెంట్, ప్లంబింగ్, ఇతర ప్రధాన పనులను చేయకుండా వదిలేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మూడు ఏళ్లు గడుస్తున్నా ఆ పనులను పట్టించుకున్న నాదుడు లేడు. అనేకసార్లు లబ్ధిదారులు మంత్రి పొన్నం ప్రభాకర్, అధికారులకు విన్నవించన్న ఎవరూ పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కాంగ్రెస్ పార్టీ కూడా చేసినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. పేద, మధ్యతరగతి ప్రజల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అలసత్వం వహిస్తుందన్నారు. ఇండ్లు మంజూరైన లబ్ధిదారులకు దాంట్లో ఉండాలనే కలను గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం నెరవేరుస్తామని గప్పలు కొట్టి ఈ రకంగా వారిని అద్దె ఇంట్లోనే ఉండేలా చేయడం పేద, మధ్యతరగతి ప్రజల జీవితాలతో చెలగాటం ఆడటమేనని అన్నారు. వెంటనే స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకుని అధికారులతో మాట్లాడి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూం ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో లబ్ధిదారుల కుటుంబాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, క్యాంపు కార్యాలయం ముట్టడి సైతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, మండల అధ్యక్షుడు ఇటిక్యాల కుమారస్వామి, బీజేవైఎం పట్టణ ఉపాధ్యక్షులు పెద్ది శ్రీనివాస్, లబ్ధిదారులు గడిపే శారద, ఆనంద్, సిహెచ్ పద్మ, రుక్మవ్వ, సుధీర్, శారద, రాధ, ఎన్డి పాజు రాధన్, ప్రవీణ్, కళా, రవళి, ఎన్డి రోకియా, శ్రీనివాస్, కోమల, కస్తూరి తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం హుస్నాబాద్ పట్టణంలోని మహమ్మదాపూర్ రోడ్లో గల ఒక ప్రభుత్వ భూమిలో దాదాపు ఐదు వందల నలభై ఇండ్లను, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మరి నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా నాలుగు బ్లాక్లకు గాను తొంభై ఆరు మంది కుటుంబాలకు పట్టాలు ఇచ్చి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కేవలం స్లాపు గోడలు పెట్టి అట్లనే అసంపూర్తిగా ఉంచిర్రు. దాంట్లో నీటి సౌకర్యం కానీ, కరెంట్ సౌకర్యం కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ, ప్లంబింగ్ కానీ ఏది కూడా జరగకుండా అసంపూర్తిగా ఉన్నది. ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో తొంభై ఆరు మంది లబ్ధిదారులు వాళ్లకు ఇల్లు వచ్చిందనే సంతోషం కూడా లేకుండా దాదాపు మూడు సంవత్సరాల నుంచి హుస్నాబాద్ పట్టణంలో మూడు నుంచి ఐదు వేలు కిరాయి కట్టుకుంటా పాపం పేద బడుగు బలహీన వాళ్ళు అందరూ కూడా కార్మికులు, రోజువారి కూలీ చేసుకుంటూ జీవనం గడిపే పరిస్థితి వాళ్ళది. ఆ రకంగా మూడు నుంచి ఐదు వేల రూపాయలు కిరాయి కట్టుకుంటూ అద్దె కొంపుల్లో బతుకుతున్న దుర్భరమైన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కానీ ఈ తొంభై ఆరు మంది కుటుంబాలు స్థానిక రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఇటీవల పోయినప్పుడు మరి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. అందరూ కుటుంబాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా, సారు మాకు గూడున్నది కానీ దానికి సరైన సౌకర్యాలు లేవు, అవి గట్టి అంటే ప్రభుత్వానికి సంబంధించి మాకు మీరు సహాయం చేయండి అని చెప్పి అడిగి దాదాపు మూడు నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు అతి గతి లేని పరిస్థితి. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారుల దగ్గరికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మాకు ఇల్లు కట్టి ఇల్లు అసంపూర్తిగా ఉన్నోళ్ళు సరిచేసి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. స్థానిక మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఈ నాలుగు బ్లాక్లకు సంబంధించి తొంభై ఆరు కుటుంబాలకు సంబంధించి పెద్ద ఎత్తున పరిస్థితి కాబట్టి మీరు వెంటనే చొరవ తీసుకొని అధికారులతో మాట్లాడి అసంపూర్తిగా ఉన్న ఇళ్లను మరి పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి వీళ్ళ సమస్య పరిష్కారం కావడం కోసం సమీకృత భవనంలోని ఆర్అండ్బి డిఈ గారికి మరి ఈరోజు వీరందరి తరఫున వినతి పత్రం ఇచ్చి వారికి సంఘీభావం తెలిపి వారికి మద్దతుగా మేము ఉంటామని చెప్పి భరోసా కల్పించడం జరిగింది. మరి రెండు మూడు వారాల్లోపు వీళ్ళ సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయానికి ముట్టడి పిలుపునిస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మేము డబుల్ బెడ్రూమ్ బాధితులము. ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయిపోయింది పట్టా పేపర్ ఇచ్చి, ఇప్పటి వరకు కూడా ఏది అందుబాటులో లేదు. ఏవి అన సౌ సౌకర్యం కలగజేయడానికి వినతి పత్రం ఇవ్వడానికి ఆఫీస్కి వచ్చాము, ఇచ్చాము. కానీ ఇలానే ఎన్నో చోట్ల తిరిగాము. తిరగడానికి అవుతుంది కానీ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేరు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా చొరవ చేసుకొని జల్దీ చేసి మా పేద ప్రజలకు అందించాలని కోరుతున్నాం.